నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ప్రజ్ఞా విభాగంలో ప్రజ్ఞ గురించి నిన్న కొంతవరకు చెప్పుకున్నాం. ప్రజ్ఞ అంటే ఏది, ఏ అర్థంలో దాన్ని ప్రజ్ఞ అంటారు అని అనే విషయాల గురించి నిన్న చెప్పుకున్నాం. ఇంకా ఈ ప్రజ్ఞను విపులంగా అర్థం చేయించడానికి ప్రజ్ఞలోని భేదాల గురించి చెప్తూ ఉన్నాడు. ప్రజ్ఞాభేద కథనం. ప్రజ్ఞాభేదాలు ధర్మస్వభావాన్ని తెలుసుకోవటము అని ముందు చెప్పబడిన ఈ లక్షణాన్ని బట్టి ప్రజ్ఞ ఒకే విధంగా ఉంటుంది. ఒక ఒక లక్షణం ఏది, ప్రజ్ఞ యొక్క ఒక లక్షణం ఏది అంటే ధర్మస్వభావాన్ని తెలుసుకోవటము. మరి రెండు రెండు లక్షణాలు ఏవి అని అంటే తర్వాత చెప్తున్నాడు. లౌకిక లోకోత్తర, ఇది ఒక జంట. ఆశ్రవాలతో ఉండటం, ఆశ్రవాలంటే చిత్తమలినాలు, ఆశ్రవాలతో లేకపోవటం, ఇది ఇంకొక జంట. నామ రూపాల వ్యవస్థాపనం, ఇది మరొకటి. సౌమనస్యంతో ఉండటము, ఉపేక్షతో ఉండటము ఇంకొకటి. దర్శన భావన భూమికలు, భావన అంటే పెంపొందించుకోవటం, దర్శన అంటే చూడటం అని, తెలియటము, చూడటం అని అని ఇలా రెండు విధాలుగా ఉంటుంది. ఇవి రెండు రెండు విధాలు. ఒక విధం అంటే ధర్మస్వభావాన్ని తెలుసుకోవటం. ఇక లౌకికము, లోకోత్తరము, చిత్తమలినాలతో ఉండటము, లేకపోవటము, నామ రూప వ్యవస్థాపనము, సౌమనస్యంతో ఉండటము, ఉపేక్షతో ఉండటము, దర్శన భావన భూమికలు అని ఇలా రెండు విధాలుగా ఉంటుంది. ఆలోచించటం, వినటము, భావించటం అంటే ఆ తర్వాత మూడు మూడు విధాలుగా చెప్తూ ఉన్నాడు దాన్ని. ఆలోచించటం, వినటము, భావించటం. తర్వాత రెండవ త్రికంలో, త్రికం అంటే మూడవ మూడు మూడు విధాలుగా చెప్పుకోవటం అన్నమాట. పరిత్ర అంటే పరిమితమైన, మహద్గత అంటే ఈ నాలుగవ ధ్యానము వరకు ఉండేటువంటి స్థితి. తర్వాత అప్రమాణ అంటే అపరిమాణమైనటువంటి, అపరిమితమైనటువంటి.
ఆయా అపాయ ఉపాయ కౌశల్యాలు, అధ్యాత్మ అభినివేశము, బాహ్య అభినివేశము, అధ్యాత్మ బాహ్య అభినివేశం అని మూడు మూడు రకాలుగా ఉంటుంది. వీటన్నిటి గురించి విపులంగా ఇదే వరుసలో చెప్పుకుంటాం. తర్వాత నాలుగు విధాలుగా చెప్పుకోవటం. నాలుగు ఆర్య సత్యాల జ్ఞానము, నాలుగు ప్రతిసంవిధల భేదంతో ఇది నాలుగు విధాలు. వీనిలో ఒకటవది అయిన లక్షణాన్ని బట్టి ప్రజ్ఞ యొక్క అర్థం ఇదివరకే స్పష్టం చేయబడింది. ఏమిటి అది? కుశల చిత్తంతో కూడిన విపశ్యనా జ్ఞానమే ప్రజ్ఞ అనబడుతుంది. ఈ నాలుగు రకాలుగా చెప్పిన తర్వాత మళ్ళీ మొదటి రకం దగ్గర నుంచి ఒక్కొక్క దాన్ని వివరిస్తూ ఉన్నాడు. కుశల చిత్తంతో కూడినటువంటి ఈ విపశ్యనా జ్ఞానమే ప్రజ్ఞ. అంటే కుశల చిత్తంతో విశేషంగా సత్యాన్ని ఉన్నదన్నట్టుగా దర్శించే జ్ఞానమే ప్రజ్ఞ అనబడుతుంది. ఇంకా రెండవ భాగంలో మొదటి జంటలో లౌకిక మార్గంతో కూడిన ప్రజ్ఞ లౌకికం, అంటే లోక విషయాలందు వర్తించేటువంటి జ్ఞానము లౌకికం. లోకోత్తర మార్గంతో కూడిన ప్రజ్ఞ లోకోత్తరము అవుతుంది. ఇలా లౌకిక లోకోత్తర భేదంతో ప్రజ్ఞ రెండు విధాలుగా ఉన్నది. ఇక్కడ లోకోత్తరము అని అంటే ఇవే ఇప్పుడు ఈ సకదాగామి, అనాగామి, అర్హంత వాటికి సంబంధించిన మార్గము ఉంటుంది కదా, ఆ మార్గంతో కూడినటువంటి ప్రజ్ఞ లోకోత్తరము అవుతుంది. ఇక రెండవ దిక్కంలో ఆశ్రవాలతో కలది, అంటే చిత్తమలినాలు కలది, చిత్తమలినాలు లేనిది అని ఈ భేదంతో రెండు విధాలుగా ఉంటుంది. సూక్ష్మంగా విచారిస్తే మలినాల ఆలంబనం కలిగినది లౌకికము, మలినాల ఆలంబనం లేనిది లోకోత్తరము. ఇలా సాస్రవము అనాశ్రవము అని రెండు విధాలుగా ఉంటుంది. అంటే ప్రజ్ఞ మలినంతో కూడి ఉన్నప్పుడు, అంటే మలినాన్ని ఆలంబనగా ఆధారంగా అది ఉన్నప్పుడు, మలినం ఆధారంగా అది లౌకికము, మలినాల ఆధారంగా లేనటువంటిది లోకోత్తరము. మలినాలు అంటే చిత్తమలినాలు ఇక్కడ.
ఇక మూడవ ద్వికంలో అంటే మూడవ జంటలో విశ విపశ్యనను ప్రారంభించాలనే కోరిక గల ప్రాణి జీవుడు నాలుగు అరూప స్కంధాలను నిశ్చయించాలి. అలా నిశ్చయించే ప్రజ్ఞను నామ వ్యవస్థాపనం అంటారు. రూపస్కంధాల నిశ్చయంతో కూడిన ప్రజ్ఞను రూప వ్యవస్థాపన అంటారు. ఈ విధంగా నామరూప నిశ్చయ భేదంతో కూడా ప్రజ్ఞ రెండు విధాలుగా ఉంటుంది. నామరూపాలని నిశ్చయించటం, ఇది నామము ఇది రూపము అని. అలా నిశ్చయించేటువంటి ప్రజ్ఞను నామరూప వ్యవస్థాపన ప్రజ్ఞ అని అంటారు. అంటే స్కందాలు ఐదు కదా, ఈ అధ్యాయం పేరే స్కందవర్ణనము. ఈ రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము ఐదు స్కందాలు. ఈ ఐదు స్కందాలలో రూపము రూపాన్ని వదిలిపెడితే తక్కిన నాలుగు స్కందాలు నామము. రూపము దా వాటికి భిన్నంగా ఉంటుంది కాబట్టి ఇది విడిగా ఇది ఒక స్కందము. ఇది నామము, ఇది రూపము అని నిశ్చయించేట ప్రజ్ఞ నామరూప వ్యవస్థాపనము అనబడుతుంది. ఇక నాలుగవ జంటలో రెండు కామావచర కుశల చిత్తాలలో పంచకనయాన్ని బట్టి చతుష్క ధ్యానం గల పదహారు మార్గచిత్తాలలో ప్రజ్ఞ సౌమనస్యంతో ఉంటుంది. రెండు కామావచర కుశల చిత్తాలలోనూ నాలుగు ధ్యానాలు గల మార్గచిత్తాలలోనూ ప్రజ్ఞ ఉపేక్షతో ఉంటుంది. ఇలా ప్రజ్ఞ సౌమనస్యము ఉపేక్ష ఈ రెండింటితో కూడి ఉండటం వలన కూడా రెండు విధాలుగా పిలువబడుతుంది. కామావసర కామావచర కుశల చిత్తాలలో తర్వాత పంచకనయాన్ని బట్టి చతుష్క ధ్యానం గల పదహారు మార్గచిత్తాలలో, ఈ పంచకనయము అని అంటే మనం ముందు చెప్పుకున్నాము ధ్యానాల సందర్భంలో కొందరు ఐదు ధ్యానాల గురించి చెప్తారు, కొందరు నాలుగు ధ్యానాల గురించి చెప్తారు. అయితే నికాయాల్లో ఎక్కువ నాలుగు ధ్యానాల విధానమే ఉన్నది. అయితే ఈ విశుద్ధి మార్గంలో మాత్రము ఈ రెండింటి గురించి చెప్తూ ఉంటాడు. ఇటువంటి ధ్యానం ఉన్నటువంటి పదహారు మార్గచిత్తాలలో ప్రజ్ఞ ప్రసన్నతతో ఉంటుంది. రెండు కామావచర కుశల చిత్తాలలోనూ నాలుగు మార్గచిత్తాలలోనూ ప్రజ్ఞ ఉపేక్షతో ఉంటుంది. ఇలా ప్రజ్ఞ సౌమనస్యము, ఉపేక్ష ఈ రెండింటితో కూడి ఉండటం వలన రెండు విధాలుగా పిలువబడుతుంది. ఈ విభాగంలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ప్రజ్ఞకు ఉండే ఆ రెండు లక్షణాలు ఏమిటి అంటే సౌమనస్యము, ఉపేక్ష. సౌమనస్యం అంటే ఆ విషయాల్లో ప్రసన్నంగా ఉండటము, సంతోషంగా ఉండటము. ఉపేక్ష అంటే వాటిని పట్టించుకోకుండా ఉండటం. దేనినైనా మనము అభినందించినప్పుడు, మెచ్చుకున్నప్పుడు మన చిత్తము సౌమనస్యంగా ఉంటుంది. దాన్ని దాటిపోవాలనుకున్నప్పుడు ఉపేక్షను కలిగి ఉండాలి. అట్లా ఉన్నప్పుడే మనం దాన్ని దాటిపోగలుగుతాం. ఈ విధంగా రెండు భేదాలతో ఉంటుంది నాలుగవ ద్వికంలో. ఇక ఐదవ జంటలో మొదటి మార్గం యొక్క ప్రజ్ఞ దర్శన భూమి, మిగిలిన మూడు మార్గాల ప్రజ్ఞలు భావనా భూములు. ఇలా దర్శన భావనా భూముల భేదంతో ప్రజ్ఞ రెండు విధాలు. ఈ మొదటి మార్గం యొక్క ప్రజ్ఞ దర్శన భూమి, మిగిలిన మూడు మార్గాల ప్రజ్ఞలు భావనా భూములు. ఇలా దర్శన భావనా భూముల భేదంతో ప్రజ్ఞ రెండు విధాలు. అంటే మొదట విషయాన్ని చూడటం, తెలుసుకోవటం, దర్శించటం. తర్వాత మిగిలిన మూడు మార్గాల ప్రజ్ఞలు భావనా భూములు. ఇక్కడ మార్గాలు అంటే దేనికి సంబంధించిన మార్గము అనేది స్పష్టంగా చెప్పబడలేదు. ముందు చెప్పుకున్న దాన్ని బట్టి చూస్తే ఈ నాలుగు ధ్యానాలకు సంబంధించినటువంటి మార్గము అని అనుకోవచ్చు. అది తర్వాత ఇంకొక విధంగా అంటే శ్రోతాపత్తి మార్గము, సకదాగామి మార్గము, అనాగామి మార్గము, అర్హంత మార్గము అని కూడా అనుకోవచ్చు. అయితే మొదటిది దర్శనము, తర్వాతది భావన అన్నాడు. దీంట్లో ఇక స్పష్టంగా ఏమీ చెప్పలేదు, ముందు ముందు చెప్తాడేమో చూద్దాం ఏది దర్శనము ఏది భావన అనేది. ఇప్పుడు ఇది మార్గము అని ఒక స్పష్టత రావటము దర్శనం స్థూలంగా మనం చెప్పుకున్నట్టయితే. అట్లా స్పష్టత వచ్చిన తర్వాత అంటే ఇది ప్రథమ ధ్యానము, ఇది రెండవ ధ్యానము, మూడవ ధ్యానము, నాలుగవ ధ్యానము అని ఇట్లా ఒక స్పష్టత రావటం దర్శనము అని అనుకున్నట్టయితే, ఆయా వాటిని పెంపొందించుకోవటం అది భావనా భూమిక. ఈ విధంగా దర్శన భావనా భూముల భేదంతో ప్రజ్ఞ రెండు విధాలు. మూడవ విభా విభాగంలో మొదటి త్రికంలో ఇతరుల ద్వారా వినటం వలన కాకుండా తన ఆలోచనతో కలిగిన ప్రజ్ఞ చింతనామయ ప్రజ్ఞ. ఇతరుల ద్వారా వినటం వల్ల కాకుండా తాను ఆలోచించి తెలుసుకోవటం, దాన్ని చింతనామయ ప్రజ్ఞ అని అంటారు. ఇతరుల నుండి వినటం వలన అనగా కేవలం వినటం చేత మాత్రమే కలిగిన ప్రజ్ఞ శృతమయ ప్రజ్ఞ. ఏదైనా ధ్యాన ప్రాప్తి వలన లేదా అర్పణా సమాధి వలన కలిగిన ప్రజ్ఞ భావనామయ ప్రజ్ఞ. భావనామయ అంటే ఈ పెంపొందించుకోవటం. ఏదైనా మూడవ ధ్యానము, నాలుగవ ధ్యానము వాటిని పెంపొందించుకోవటం వలన కలిగేటువంటి జ్ఞానం అది భావనామయ ప్రజ్ఞ. ఈ విధంగా ఇక్కడ మూడు విధాల ప్రజ్ఞ ఈ మొదటి త్రిక భాగంలో చెప్పబడ్డది. చింతనామయ ప్రజ్ఞ ఆలోచించటం వలన కలిగేది, శృతమయ ప్రజ్ఞ ఇతరుల వలన వినటం వలన కలిగేది, తర్వాత భావనామయ ప్రజ్ఞ అంటే ఆయా సమాధుల్ని పొందినప్పుడు కలిగేటువంటి జ్ఞానం. చింతామ చింతనామయ ప్రజ్ఞ అనగా ఏది? ఉపాయంతో చేయబడిన పనులలోని విద్యలలోని కర్మస్వ స్వకత అంటే ఈ పని నాది, ఈ పని ఇతరులది అని తెలుసుకునే జ్ఞానం, లేదా సత్యానికి తీసుకొని పోయే జ్ఞానం విపశ్యనా జ్ఞానం, లేదా ఇచట రూపము అనిత్యము, వేదన సంజ్ఞ సంస్కారము విజ్ఞానము అనిత్యము అనే జ్ఞానాన్ని ఈ విధమైన క్రమంతో పైకి కొనిపోయే ఓరిమి, దృష్టి, రుచి, స్మృతి, ఉపేక్ష, ధర్మ నిధ్యాన శాంతి.
ఆ ధర్మాన్ని ధ్యానించేటువంటి క్షాంతి అంటే ఇక్కడ విపశ్యన అన్నాడు. ధర్మ నిధ్యాన క్షాంతి అంటే విపశ్యన. వీటిని ఇతరుల వలన వినడంతో కాకుండా స్వయంగా పొందితే దానిని చింతనామయ ప్రజ్ఞ అంటారు. ఇక ఉపాయంతో వీటిని ఇతరుల వలన వినటంతో పొందితే అది శృతమయ ప్రజ్ఞ. తాను స్వయంగా వీటికి సంబంధించిన జ్ఞానాన్ని పొందటము చింతనామయ ప్రజ్ఞ, ఆలోచించి పొందటం. ఇతరుల వలన విని విని పొందటము శృతమయ ప్రజ్ఞ. ఇక మొదటి ధ్యానం మొదలైన తొమ్మిది సమాపత్తుల నుండి పుద్గలునికి కలిగిన ప్రజ్ఞ భావనామయ ప్రజ్ఞ అనబడుతుంది. మొదటి ధ్యానము మొదలుకొని తొమ్మిది సమాపత్తులు అంటే మొదటి ధ్యానము, రెండవ ధ్యానం, మూడవ ధ్యానం, నాలుగు నాలుగు ధ్యానాలు. తర్వాత ఆకాశానంత్యాయతనము, విజ్ఞానానంత్యాయతనము, అకించన్యాయతనము, నేవసంజ్ఞ నాసంజ్ఞాయతనము, ఇవి నాలుగు, నాలుగు నాలుగు ఎనిమిది. తర్వాత సంజ్ఞా నిరోధం, సంజ్ఞావేదయిత నిరోధము అని అది తొమ్మిదవది. ఇవి సమాపత్తులు. ఈ సమాపత్తులను పొందినప్పుడు కలిగేటువంటి జ్ఞానము అది భావనామయ ప్రజ్ఞ అనబడుతుంది. అంటే చిత్త ఏకాగ్రతను పెంపొందించుకోవటం వల్ల కలిగేటువంటి జ్ఞానం. ఇలా ఈ ప్రజ్ఞ చింత అంటే ఆలోచన వలన కలిగినది, శృత వినటం వలన కలిగినది, భావన అంటే ధ్యానాన్ని పెంపొందించుకోవటం వలన కలిగినది అని మూడు విధాలు. ఇంతవరకు మనము మొదటి త్రికం గురించే చెప్పుకున్నాం. ఇక రెండవ త్రికంలో కామావచర ధర్మాలలో ఉండే ప్రజ్ఞ పరిమిత ఆలంబన ప్రజ్ఞ అనబడుతుంది. కామావచరం అంటే అసలు ధ్యానాన్ని ఆరంభించని వాడు లేదా ఆర ఆరంభించని వాడి చిత్తం ఉండేటువంటి స్థితి ఈ కామావచరం. అంటే ప్రథమ ధ్యానంలో ఉంటే అది కామావచరం కాదు, అది రూపావచరం. అదేవిధంగా నాలుగు ధ్యానాలు కూడా రూపావచరమే అవుతాయి తప్ప కామావచరం కాదు. అంటే ప్రథమ ధ్యానాన్ని కూడా పొందనటువంటి వాడి చిత్తం ఉండేటువంటిది కామావచర స్థితి. ఆ కామావచర ధర్మాలలో ఉండేటువంటి ఈ ప్రజ్ఞ పరిమిత ఆలంబన ప్రజ్ఞ.
రూపావచర అరూపావచర ధర్మాలలో ఉండే ప్రజ్ఞ మహద్గత ఆలంబన ప్రజ్ఞ. ఈ రూపావచర అరూపావచర ధర్మాలలో ఉండే ప్రజ్ఞ మహద్గత ఆలంబన ప్రజ్ఞ. అంటే ఇది పరిమితంగా కాకుండా ఎక్కువగా ఉంటుంది అని. మనము ఇంతకుముందు కూడా ఈ విషయంలో కొంచెం తికమక ఉండేది. ఇప్పుడు అరూపము వేరు, ఇక్కడ మహద్గతం వేరు. ఆకాశానంత్యాయతనము అరూపము, అక్కడి నుంచి అరూపము, అది అపరిమితం, ఇది మహద్గతం. కామావచర విషయాల్లో ఉండేటువంటి ప్రజ్ఞా జ్ఞానము అంటే కామావచర విషయాలు ఆలంబనగా కలిగినటువంటిది పరిమితమైన ఆలంబన ప్రజ్ఞ. రూపావచర అరూపావచర ధర్మాలలో ఉండేటువంటి ప్రజ్ఞ మహద్గత ఆలంబన ప్రజ్ఞ. ఇది లౌకిక విపశ్యన. కానీ నిర్వాణం గురించి ఉండే ప్రజ్ఞ అప్రమాణ ఆలంబన ప్రజ్ఞ అనబడుతుంది. ఇది లోకోత్తర విపశ్యన. నిర్వాణం గురించి ఉండేటువంటి ప్రజ్ఞ అప్రమాణ అంటే అపరిమితమైన ఆలంబనము కలిగిన ప్రజ్ఞ అనబడుతుంది. ఎందుకంటే నిర్వాణానికి పరిమితి లేదు. ఇది లోకోత్తర విపశ్యన. ఈ విధంగా పరిమిత, మహద్గత, అపరిమిత భేదంతో కూడా ప్రజ్ఞ మూడు రకాలుగా ఉంటుంది. ఈరోజు ఇక్కడికి చాలు.